Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాల్టి వీడియోలో పండుమిర్చి టమాటో పచ్చడిని ఎలా పట్టుకోవాలో చూపిస్తానండి. మనం ఎప్పుడు పండుమిర్చి పచ్చడి పెడుతూ ఉంటాం, బట్ ఇక్కడ నేను టమాటోస్తో కలిపి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఓన్లీ పండుమిర్చితో చేసే పచ్చడి కంటే కూడా ఇలా టమాటోస్ కూడా కలిపి చేస్తే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. రైస్లోకైనా టిఫిన్స్లోకైనా బాగుంటుంది. సో మరి పచ్చడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ ఇక్కడ ఒక పావు కేజీ వరకు పండుమిర్చిని తీసుకున్నానండి. పండుమిర్చి అనేది ఇలా కండ ఎక్కువగా ఉన్న తీసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ వస్తుంది, రుచిగా ఉంటుంది. ఇక్కడ పావు కేజీ పండుమిర్చికి సరిపడా కొలతలు చెప్తానండి. నెక్స్ట్ వీటికి సరిపడా ఒక అర కేజీ దాకా టొమాటోస్ని తీసుకోవాలి. టొమాటోస్ అనేవి బాగా పండినవి కాకుండా ఇలా దూరవి తీసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. చూసారు కదా, నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు దూరగా ఉన్న టొమాటోస్ని తీసుకున్నాను. ఇవి రెండింటిని కూడా ఒక 2 టైమ్స్ వరకు సాల్ట్ వాటర్లో వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వీటి పైన ఉన్న తడంతా కూడా క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలండి. నెక్స్ట్ వీటిని ఒక 15 మినిట్స్ పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. లేదంటే ఎండలో అయినా ఒక 5 మినిట్స్ పాటు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వీటిని కట్ చేసి తీసుకుందామండి. టొమాటోస్ని అయితే 6 పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే పండుమిర్చిని అయితే 4 పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. టొమాటోస్ అనేవి ఇలా కట్ చేసుకుంటే ఆయిల్లో త్వరగా ఫ్రై అయిపోతాయండి. అలాగే పండుమిర్చి కూడా మిక్సీలో త్వరగా నలగడానికి వీలవుతుంది. నెక్స్ట్ వీటిని పక్కన ఉంచుకోవాలి. మరోవైపు 120 గ్రామ్స్ నుంచి 150 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకోవాలండి. చింతపండులోని నారులు గింజలు ఏమీ లేకుండా నీట్గా ఉన్న చింతపండుని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న చింతపండు వెయిట్ వచ్చేసి 130 గ్రామ్స్ అండి. ఇంకా పక్కగా చెప్పాలి అంటే 2 పెద్ద నిమ్మకాయల సైజ్ అంత ఉంటుంది. సో ఇక్కడ చింతపండును కూడా రెడీగా పక్కన ఉంచుకోవాలి. మరోవైపు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 1 టీ స్పూన్ వరకు మెంతులు వేసి ఫ్రై చేయాలండి. అలాగే 2 టీ స్పూన్ల వరకు ఆవాలు కూడా వేసి ఫ్రై చేయాలి. మాడకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలంటే, ఇవి మాడితే మరలా పచ్చడి టేస్ట్ మారిపోతుంది. సో చూడండి, ఇలా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. మరోవైపు సేమ్ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ పీసెస్ వేసి, అలాగే పైన నుంచి మనం క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండును కూడా పరిచేసుకోవాలి. ఇంకా చింతపండుని ఇందులో మిక్స్ చేయని అవసరం ఉండదండి. మూత పెట్టేసినప్పుడు చింతపండు అంతా కూడా సాఫ్ట్ అవుతుంది. ఇలా మొత్తం అంతా వేసేసిన తర్వాత పైనుంచి ఒక మూతను పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. ఇవి ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి. మరోవైపు మనం ఆవపిండి ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసిన ఆవాలండు మెంతులు వేసి మెత్తని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఈ పౌడర్ని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చక్కగా పచ్చడిలోకి కలిసిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పచ్చడిలోకి ఒక 100 గ్రాముల వరకు కల్లుప్పు తీసుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న పండు మిర్చిని కూడా తీసుకుని సేమ్ మిక్సర్ జార్లోకి ఒక హాఫ్ వరకు పండు మిర్చిని, అలాగే ఒక పావు వరకు అంటే మనం తీసుకున్న కల్లుప్పులోని సగం వరకు వేసి ఈ పండుమిర్చిని మరి పూర్తి మెత్తగా కాకుండా కొంచెం కోర్స్లీగా గ్రైండ్ చేసుకోవాలంటే, జనరల్గా అయితే ఈ పచ్చడిని రోట్లో తొక్కుతూ ఉంటారు. రోట్లో దంచితేనే ఈ పచ్చడి రుచిగా ఉంటుంది. ఒకవేళ మీకు రోట్లో దంచుకోవడం వీలవుతుంది అనుకుంటే అలాగే దంచుకోవచ్చు. చూడండి, ఇలా తొక్కులా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కచ్చపక్కగా గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుని పక్కన ఉంచుకోవాలి. సేమ్ ప్రాసెస్లో నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసుకుని కొంచెం కోర్స్లీగా గ్రైండ్ చేసుకుని సేమ్ బేసన్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఈ పచ్చడికి పండుమిర్చి అనేది ఇలా కొంచెం కోర్స్లీగా ఉంటేనే పచ్చడి బాగుంటుందండి. నెక్స్ట్ మరోవైపు టొమాటోస్లోంచి వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ టొమాటోస్లోంచి వచ్చిన వాటర్ అంతా కూడా మరలా ఎగిరిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసి మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మరొక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత ఈ పేస్ట్ని పక్కకు తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్లీగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ చింతపండు అండ్ టొమాటోస్ని కూడా ఎక్కువ గ్రైండ్ చేయని అవసరం కూడా ఉండదండి. నార్మల్గా చేతితో మ్యాష్ చేసి తీసుకోవచ్చు. లేదు కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ ఏమైనా తగ్గినట్లు అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోండి. నేను తీసుకున్న 100 గ్రాముల సాల్ట్కి కొంచెం తక్కువైంది. ఒక 2 టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసానండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని పచ్చడికి తాలింపు ఎలా వేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక కప్పు వరకు పప్పు నూనె వేసుకోవాలండి. వేరుశనగ నూనె వాడుకోవచ్చు. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 20 వరకు క్రష్ చేసిన వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసి ఫ్రై చేయాలి. అన్ని 70 to 80% వేగిన తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసి ఫ్రై చేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేగనివ్వండి. మంచి తాలింపు వాసన వచ్చిన తర్వాత ఒక 4 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోండి. అలాగే ఒక 4 రెమ్మల కరివేపాకును కూడా వేసి ఇవన్నీ కూడా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేయండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇంకా ఇష్టం అనుకుంటే కాస్త ఇంగు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి పోపు అంతా పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలో వేసేసుకోవాలి. అయితే ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండిని వేసేసి మిక్స్ చేసుకుందామండి. ఆ తర్వాత తాలింపు అంతా పూర్తిగా చల్లారిన తర్వాత తాలింపు వేసి మిక్స్ చేసుకోవడమే. అయితే నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేశాను కనుక తాలింపు అంతా ఒకేసారి పెట్టాను. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే ఎప్పుడు తాలింపు అప్పుడు పెట్టుకోవచ్చు. సో అంతే ఫ్రెండ్స్, చూసారు కదా మరి వీడియో నచ్చిందా? టమాటో పండుమిర్చి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.